మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఇక్కడ గమనిస్తే శ్రమించే సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రాజముడి కరుపుకావుని ఇలా ఎండబెట్టడం. ఈ రోజున మనం ఆహారపు అలవాట్లలో చాలా కూడా బయట వస్తువులు ఏవైతే దొరుకుతున్నాయో ఆహారపు వస్తువులు అవి తెచ్చుకుని మనం తినడం. ఇప్పటికీ ఇప్పుడు రవ్వ, ఇడ్లీ రవ్వ ఏదైతే ఉందో అవి మనం కొట్లో కొనుక్కుని తెచ్చుకోవడం కిరాణా స్టోర్లో, అది చాలా ప్రమాదం. కర్ణాటక గవర్నమెంట్ కూడా ఇడ్లీని బ్యాన్ చేసింది అని మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున ఎవరైనా సరే ఇంట్లో మీ ఇళ్లలో మీరు రవ్వలు తయారు చేసుకుంటానని అంటే కనుక నేను మీకు ఏ రకమైన బియ్యం అయినా సరే పాలిష్ ఉన్న బియ్యం మీకు ఇస్తాను. మీరు ఇంటి దగ్గరే ఇలా తయారు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న మిత్రులు ఇలా ప్రయత్నం చేయండి. ఇప్పటికే కొంతమంది సోదరిమణులు కూడా బియ్యం అడిగితే 5 రకాల మిక్స్డ్ రవ్వ అడిగారు. రవ్వలు తయారు చేసుకుని అవి పంపించాను. మీకు ఏ రకం కావాలన్నా సరే ఆ రకంగా పంపించే ప్రయత్నం చేస్తాను.